My channel, welcome to my back channel. నేను పదహారు సోమవారాల వ్రతం అయితే మొదలుపెట్టాను. ఇల్లు కావట్లేదు, కొన్ని సమస్యలు తీరట్లేదని గురు మా పూజారి చెప్పారు, ఈ వ్రతం చేసుకోమని. నేను నాలుగో వారం అయితే స్టార్ట్ చేశాను పదహారు సోమవారాల వ్రతము. ఎలా చేసుకుండో ఇలా ఇప్పుడు చూడండి. పుట్టమన్ను తెచ్చి మంచిగా దాన్ని స్మూత్గా మట్టి జల్లెడతో జల్లించుకొని నేనైతే కొంచెం పసుపు కుంకుమ పాలతోని పుట్టమన్ను అయితే కలుపుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత పిండి దీపం తయారు చేసుకున్నాను. తర్వాత శివలింగం తయారు చేసుకొని శివలింగం ప్రతిష్ఠించుకొని శివ ఫ్యామిలీ ఫోటో అయితే పెట్టుకున్నాను. శివ ఫ్యామిలీ ఫోటో అయితే పెట్టుకొని దాని ముందట శివలింగం, పటిక శివలింగం కూడా పెట్టుకున్నాను. తర్వాత శివలింగానికి విభూతితో బొట్లు పెట్టి బొట్టు అయితే పెట్టేసుకున్నాను శివునికి, చూడండి. తర్వాత నారికేళ్ళ దీపం కూడా పెట్టుకున్నాను. నారికేళ్ళ దీపం అందరికీ తెలుసు కదా. నేను పిండితో దీపం కూడా పెట్టుకున్నాను. నేను పదహారు సోమవారం వ్రతం చేపట్టాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. జై శివయ్యకు. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ కరీంనగర్ ప్రిన్సెస్ వీడియోలు కనుక చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. నేను సాయంత్రం వేళల్లో శివయ్యకైతే పూజ చేసుకున్నాను. పదహారు సోమవారాల వ్రతము. నచ్చితే లైక్ చేయండి.